హలో మాస్టారు, మనం ఇప్పుడు నట కిరీటి గురించి మాట్లాడుకుందాం. అక్కడ తనూజ అలాగే ఇమాన్యువల్ వీళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఏంటంటే రీసెంట్గా నామినేట్ చేసుకున్నారు కదా, సరే వాళ్ళిద్దరూ అన్నీ అయిపోయి ఫ్రెండ్స్గా మాట్లాడుకుంటా ఉన్నారు. అయితే ఇమాన్యువల్ చెప్తున్నాడు, నేను నీ గురించి భయంకరంగా ఆలోచిస్తాను, నా పెర్ఫార్మెన్స్ తగ్గడానికి నీవు నువ్వు ఆలోచించడమే కారణము, నిన్ను ఆలోచించడమే కారణం అని చెప్పి చెప్తున్నాడు. ఎక్కడ పెర్ అంటే మామూలు తను చేసే పెర్ఫార్మెన్స్ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇలాంటి ఇలాంటి మాటలు చెప్పడం చాలా ఈజీగా చెప్తాడు ఇమాన్యువల్, అంటే స్పాంటేనియస్గా. అలాగే ఇంకొక న్యూస్ ఏంటంటే, ఇంకొక పాయింట్ ఏంటంటే, ఇమాన్యువల్ ఒకానొక టైంలో మాధురి దగ్గరనో లేకపోతే సంజన దగ్గరనో ఎవరి దగ్గరో తనూజ సీరియల్ యాక్టింగ్ చేస్తుంది అని చెప్పి చెప్తాడు. చూడండి, అక్కడేమో ఒకలా చెప్తాడు, ఇక్కడికి వచ్చి చిచి నేను అట్లా అనలేదు, నేను కామిక్ వేలో ఇలా అన్నాను అని చెప్పి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాన్ని మళ్ళీ. అక్కడ తనూజ ఏమో గొర్రెలాగా ఇమాన్యువల్ నమ్ముతుంది. అది మ్యాటర్. సో ఇక్కడ ఇమాన్యువల్ నట కిరీటి అని చెప్పని ఎంతమంది భావిస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.